నా చేతిలో ఉన్నది రెండు వేల ఇరవై మూడు తెలంగాణ శాసనసభ సాధారణ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన మేనిఫెస్టో. దానికి అభయహస్తం మేనిఫెస్టో అని పేరు పెట్టారు. ఆరు గ్యారంటీల పేరుతో ఈ మేనిఫెస్టోను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లారు. ప్రజలకు అనేక మాయ మాటలు చెప్పి ప్రజలను భ్రమల్లో పెట్టి ఓట్లు సంపాదించుకొని అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి నమ్ముకున్న ప్రజలను మోసం చేయడము వెన్నతో పెట్టిన విద్య కాబట్టి మొదటి శాసనసభలోనే మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలను కూడా మర్చిపోయి మేము ఏ రకమైన హామీ ఇవ్వలేదని తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందులో ప్రధానంగా హైదరాబాద్ యూత్ డిక్లరేషన్ పేరిట ఎయిత్ మే రెండు వేల ఇరవై మూడున ప్రియాంక గాంధీ గారు పాల్గొన్న సభలో చాలా స్పష్టంగా ప్రియాంక గాంధీ గారు ఒక మాట చెప్పారు. రాష్ట్ర ప్రజలు ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తే మేము అధికారము వచ్చి అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి నిరుద్యోగికి నెలకు నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ప్రియాంక గాంధీ గారు చాలా స్పష్టంగా హైదరాబాద్లో జరిగిన యూత్ డిక్లరేషన్ సభలో పేర్కొనడం జరిగింది. అంతేకాకుండా అభయహస్తం మేనిఫెస్టోలో కూడా పేజీ తొమ్మిది పారా రెండులో చాలా స్పష్టంగా వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో కూడా నిరుద్యోగులకు నెలకు నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తాము, వాళ్ళకు ఉద్యోగం వచ్చేంత వరకు కూడా ఈ నిరుద్యోగ భృతిని కొనసాగిస్తామని చెప్పి చాలా స్పష్టంగా పేర్కొనడం జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే నిన్నటి రోజున రాష్ట్ర ఆర్థిక శాఖ మాత్యులు ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు మేము ఎక్కడ కూడా ఆ రకమైన ప్రకటన చేయలేదు, హామీ ఇవ్వలేదు, నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పలేదు, మేము నిరుద్యోగ భృతి ఇవ్వడం లేదు అని చెప్పి శాసనసభ వేదికగా మాట మార్చి మాట్లాడడం జరిగింది. దీన్ని తెలంగాణ ప్రజలు గమనించాలని చెప్పి నేను కోరుతున్నా. ప్రధానంగా మీ అందరికీ కూడా నేను వినిపిస్తా. ఒకవేళ మీరు అది కాదు.
మీ దగ్గర ఉందా? ఇది ఇది అనే తెలుసు. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఎన్నికలకు ముందే విలేకరుల సమావేశాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసి ఎవరైతే పంట రుణాలు చెల్లించిన వాళ్ళు ఉన్నారో, ఇప్పటి వరకు పంట రుణాలు తీసుకొని వారు ఉన్నారో వెంటనే బ్యాంకులకు వెళ్ళండి, బ్యాంకులకు వెళ్ళి రెండు లక్షల రూపాయల రుణాలు తీసుకోండి, మన ప్రభుత్వం వస్తున్నది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తున్నది, డిసెంబర్ తొమ్మిదిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతున్నది, డిసెంబర్ తొమ్మిదిన ఒకేసారి రైతులు తీసుకున్న రెండు లక్షల రూపాయల రెండు లక్షల రూపాయల పంట రుణాలను మాఫీ చేస్తామని ప్రకటించడం జరిగింది. ఆ వీడియో క్లిప్పింగ్ కూడా మా దగ్గర ఉంది. ఇంకొక సభలో రాహుల్ గాంధీ గారు స్వయంగా పాల్గొన్న సభలో ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ పార్టీ రైతు పండించిన పంటలకు మద్దతు ధరతో పాటు అదనంగా ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తున్నది. తెలంగాణ రాష్ట్రంలో రైతులు పండించిన ప్రతి పంటకు, ఒక వరిధాన్యానికే కాదు సుమా, రైతులు పండించిన ప్రతి పంటకు కూడా అదనంగా బోనస్ ఇస్తాము, ప్రత్యేకించి వరిధాన్యానికి మద్దతు ధరతో పాటు అదనంగా ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి కొనుగోలు చేస్తామని చెప్పారు. ప్రతి క్వింటల్కు మద్దతు ధరతో పాటుగా ఐదు వందల రూపాయలు అదనంగా ఇచ్చి కొనుగోలు చేస్తామని చెప్పారు. డిసెంబర్ తొమ్మిది పోయింది, ఇవాళ డిసెంబర్ ఇరవై ఒకటి. ప్రధానంగా ఈ మూడు హామీల పైన యువ నిరుద్యోగ యువకులకు నిరుద్యోగ భృతి ఇచ్చే విషయంలో అధికారంలో రాక అధికారంలోకి రాగానే డిసెంబర్ తొమ్మిదిన రెండు లక్షల రూపాయల పంట రుణాలను మాఫీ చేస్తామనే విషయంలో, అధికారంలోకి రాగానే రైతులు పండించిన ప్రతి పంటకు క్వింటల్కు మద్దతు ధరతో పాటుగా ఐదు వందల రూపాయలు అదనంగా ఇచ్చి కొనుగోలు చేస్తామనే విషయంలో కాంగ్రెస్ పార్టీ మాట తప్పింది, తన మాటను నిలబెట్టుకోలేదు. వంద రోజులలో అన్ని హామీలు నెరవేరుస్తామంటున్నారు, కానీ దురదృష్టం ఏంటంటే ఇచ్చిన హామీనే ఇవ్వలే ఇవ్వలేదు అని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా భారత రాష్ట్ర సమితి ఖండిస్తున్నది. ప్రజలు కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా మోసం చేస్తున్నదో, ఇచ్చిన మాట నుంచి తప్పించుకునే ప్రయత్నం ఏ రకంగా చేస్తున్నారో ఆలోచించాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుతున్నా. వచ్చిందా?
వచ్చింది, అప్పుడు వచ్చింది.
ప్రియాంక గాంధీ తీయండి.
అవును, అది మేము నిరుద్యోగ భృతి ఆరు గ్యారంటీల్లో కానీ మేము దీంట్లో కానీ
ఇగో నిన్న నిండు శాసనసభలో భట్టి విక్రమార్క గారు ఏమంటారంటే,
ఫ్లైట్ మోడ్ పెట్టి చేయాలి.
ఇస్తామని చెప్పాం. ఒక్క నిమిషం, దీన్ని కొంచెం ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్, ఇది మీరు మళ్ళీ ఒకసారి కావాలంటే వెరిఫై చేసుకొని మాట్లాడండి. అట్లాగే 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 అట్లాగే.
ఇవన్నీ మీ దగ్గర కూడా ఉండి ఉంటాయి.
ఫ్లైట్ మోడ్ అలాగే ఎందుకంటే అన్ని ఉంటాయి.
నిండు నిన్నటి రోజున నిండు శాసనసభలో భట్టి విక్రమార్క గారు నిరుద్యోగ భృతి ఇస్తామని మా మేనిఫెస్టోలో కానీ మేము ఎక్కడ కానీ చెప్పలేదు అని చాలా దారుణమైన అబద్ధాలు ఆడాడు. ప్రియాంక గాంధీ గారు స్వయంగా చెప్పారు, వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా నిరుద్యోగ భృతి ఇస్తామనే మాట చాలా స్పష్టంగా ఉన్నది. దీన్ని
चार हजार रुपए बेरोजगारी भत्ता हम कह रहे
పోయింది, మళ్ళీ పోయింది, మనకు వచ్చారికే పోతుంది అది.
మళ్ళీ ఫ్రెష్ చేయి.
ఏ వద్దులే, ఈ ఉండదు ఈ ఉండదు, వాళ్ళ దగ్గర ఉంటే మనం మనం పంపిస్తాం. కాకపోతే దీన్ని ప్రజలు గమనించవలసిందిగా నేను కోరుతున్నాను. భారత రాష్ట్ర సమితి నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ పార్టీని ఏదో ఇబ్బంది పెట్టాలనే ఆలోచనలు లేం మేము. ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవిస్తున్నాం, ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవిస్తున్నాం.
बेरोजगारी भत्ता हम
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలని మేము కోరుకుంటున్నాం. కానీ ప్రజలకు ఇచ్చిన హామీలను, ఆరు గ్యారంటీలను తూచా తప్పకుండా అమలు చేయాలని మాత్రమే మేము డిమాండ్ చేస్తున్నాం.
होगा जो आज तक जो केसीआर जी ने
దానికి మా పూర్తి సహకారం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
और ये हम पूरा प्रयास करेंगे कि जल्दी से जल्दी अगर सरकार बने तो ये काम शुरू होगा।
రెండు నెలలు కాదు ఆరు నెలలు తీసుకోమని చెప్పినాం కదా.
प्रदेश के सात जोन।
రెండు నెలలు కాదు ఆరు నెలలు తీసుకోమన్నాము.
ఒక్క నిమిషం, ఒక
మేము చెప్పలేదు అంటుండ్రు కదా.
చెప్పలేదు అంటున్నారు.
మేము ఆరు నెలలు కాదు సంవత్సరం వరకు కూడా ఓపిక పట్టడానికి సిద్ధంగా ఉన్నాము.
అంతే.
ప్రజల పక్షాన నిలబడటానికి మాత్రమే మా ప్రయత్నము. స్పష్టంగా యూత్ డిక్లరేషన్లో ప్రియాంక గాంధీ గారు నిరుద్యోగ భృతి నెలకు నాలుగు వేల రూపాయలు ఇస్తామని ప్రకటించి, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఆ అంశాన్ని చేర్చి మేము నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పలేదు, ఎక్కడ దాన్ని పొందుపరచలేదు అని నిన్న శాసనసభలో ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు చేసిన ప్రకటనలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అప్పుడే మీరు ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఏ రకమైన వనరుల పైన సమీక్ష చేయకుండా, హోంవర్క్ చేయకుండా, రాష్ట్ర ఆదాయ వనరులు ఏంటో తెలుసుకోకుండా, ఎక్సర్సైజ్ చేయకుండా అధికారమే లక్ష్యంగా అలవిగాని హామీలు ఇచ్చిళ్ళు అనేది మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. వాటన్నిటిని కూడా అమలు చేయవలసిన బాధ్యత మీ మీద ఉన్నది. మీరు అమలు చేయకపోతే ప్రజల పక్షాన డిమాండ్ చేయవలసిన బాధ్యత మా మీద ఉంది, గుర్తు చేయవలసిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి ప్రభుత్వానికి గుర్తు చేస్తున్నాం.